జగన్నాథ స్వామి కొలువైన పూరి క్షేత్రం తర్వాత దేశంలోనే రెండవ ఎత్తైన జగన్నాథ దేవాలయం పాలకొండలోని బలరామ సుభద్ర సమేత జగన్నాథ స్వామి మందిరంలో భక్త జనసంద్రం మధ్య నేడు రథయాత్రను ప్రారంభించారు. జ్యేష్ఠ పౌర్ణమి నాడు జ్యేష్ఠాభిషేకం అనంతరం స్వామివారిని చీకటి గదిలో ఉంచుతారు. 15 రోజుల అనంతరం ఆషాఢ శుద్ధ విదియ నాడు స్వామివారిని ఆ గది నుండి బయటకు తెచ్చి పూజాదికాలు నిర్వహించి భక్తులతో కలిసి మంగళ వాయిద్యాలు వాయిస్తూ జగన్నాథుని నామాన్ని జపిస్తూ విగ్రహాలను రథంపై కూర్చుండబెట్టి గుండిచా మందిరానికి స్వామివారిని రథంపై తీసుకుని వెళతారు. జగన్నాథ స్వామి నయన పదగామి భవతుమే అంటూ సద్గురు ఆదిశంకరాచార్యులు జగన్నాథాష్టకంలో కీర్తించిన కన్నులు పండుగగా కొలువైన జగన్నాథుని రథయాత్రకు సమయం సిద్ధమైంది. 1620 సంవత్సరంలో నిర్మితమై 1900 సంవత్సరంలో పునర్నిర్మాణం జరిగిన పాలకొండ జగన్నాథుని క్షేత్రంలో ఆషాఢ శుద్ధ విద్య సందర్భంగా స్వామివారి రథయాత్ర నేడు అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. 15 రోజుల పాటు జ్వరంతో విశ్రాంతి తీసుకున్న జగన్నాథుడు నేడు సోదరి సుభద్ర, సోదరుడు బలరామునితో పాటు ప్రత్యేక పూజలందుకుని జగన్నాథుని రథయాత్రకు సిద్ధమయ్యారు. గుండిచ మందిరానికి భక్త జనసంద్రం మధ్య రథంపై ఊరేగింపుగా బయలుదేరిన స్వామివారు 11 రోజుల అనంతరం జూలై 7వ తేదీన తిరిగి దేవాలయంకు చేరుకోనున్నారు.